గణేషనమ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇరవై ఎనిమిదో తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి నాలుగో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ప్రస్తుతం దేవి శరణవరాత్రములు నడుస్తూ ఉన్నాయి చాలా అందరూ కూడా ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకోవాలనుకుంటూ ఉంటారు అయితే ఈ రోజున పూజలు దొరకకపోవడం లేకపోతే పూజలా చేసుకోవాలో తెలియపోక లేదా ఇతర దేశాలు ఉండేవారు కొంచెం ఇబ్బంది పడుతుంటారు అలాంటి వారి గురించే నవరాత్రుల్లో అమ్మవారి పూజలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాలన్నీ కూడా మీకు వీడియోగా తయారు చేసి పెట్టడం జరిగింది వీడియోలుగా అవి యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి చక్కగా మీరు నవరాత్రి మహోత్సవంలో పూజా విధానం లేకపోతే దసరా పూజా విధానం లేకపోతే ఈ యొక్క శరణవరాత్రుల పూజా విధానం తెలుగు అని కొట్టినా అది మా పేరుతో సెర్చ్ చేసినా మీకు ఈ యొక్క మేము చేయించినటువంటి వీడియోలు వస్తే చక్కగా చూసి నవరాత్రులు చేసుకోండి అని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా పడిపోతుందో చూద్దాం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా నిద్రాహారాల విషయంలో ఎక్కువ జాగ్రత్తగా తీసుకోండి సమయాన్ని తినడం సమయాన్ని పనుకోవడం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం చేసుకోవాలి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి టెన్షన్లు తగ్గించుకోవాలి మీరు తీసుకునే చెడు నిర్ణయాల వల్ల మీ కీర్తి గౌరవ మర్యాదలు తగ్గడమే కాదు ఆర్థికంగా దెబ్బతింటారు కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి ఏదో అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించేయాలి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు చేయాలనుకుంటే నష్టపోతారు ఒకసారి ట్రేడుల్లో షేర్లు పెట్టేవాళ్ళు జాతకాలు చూసుకుని బలంగా ఉంటేనే పెట్టాలి ఇక ముఖ్యమైనటువంటి విషయాలు మర్చిపోవడం కానీ చేయవలసిన పనులు వాయిదాలు పడడం కానీ కొన్ని అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది తొందరపాడు మనస్తత్వం వల్ల కూడా అప్పులు రుణాలు చేయవలసిన పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త అనవసరమైనటువంటి పనులు చేయడం వల్ల టైం వేస్ట్ అవడమే కాదు డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి ఇక మీతో కొంతమంది మంచిగా మాట్లాడి మీ సీక్రెట్స్ తెలుసుకుని బయటపెట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే పరిస్థితులు ఉంటుంటాయి డబ్బుల విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి ఇక ఆ పెద్దవారి మనసును నొప్పించడం కానీ ఇంట్లో పెద్దవాళ్ళతో గొడవలు పెట్టుకోవడం కానీ మీకు మంచిది కాదు అలాగే ప్రేమించిన వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండాలి అలాగే పై వాళ్ళ అధికారుల యొక్క అనుమతి లేకుండా చేసే పనుల వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి ఏదైనా మీరు పనులు చేసేటప్పుడు మీకన్నా పై వాళ్ళ యొక్క అనుమతి ఉందా లేదో చూసుకోండి మీ ప్రతి ఒక్క దగ్గ గుర్తింపు అయితే కనబడటం లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి పెట్టుబడుల దగ్గర లాభాలు అయితే కనబడటం లేదు వ్యాపారాల్లో కూడా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు ఇంకా నష్టాలు కూడా ఉన్నాయి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ రెండూ మీకు ఈ ఇబ్బందులను గురి చేస్తాయి కాబట్టి జాగ్రత్త స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతుంది కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని మాత్రం ఎప్పుడూ అలాంటి ఆలోచనలు చేయకండి ఇబ్బంది పడతారు ఇక ప్రభుత్వ పరమైనటువంటి ఉద్యోగస్తులకి ఐటీ దాడులు ఉద్యోగ నష్టాలు లేకపోతే విజిలెన్స్ దాడులు రకరకాల దాడులతో ఇబ్బందులు స్ట్రెస్ బాగా కనబడుతుంది జాగ్రత్త నోరు జారడం వల్ల మాట జారడం వల్ల వివాదాలు శారీరక కోరికలు పెరిగిపోవడము చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవ్వడము దీర్ఘకాలిక రోగాలు పెరగడము లేదా కొన్ని ఆగ్గాన్ ప్రాబ్లమ్స్ తలతడం జరిగే ఉన్నాయి డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అవుతున్నాయి జాగ్రత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు అతి జాగ్రత్తలు తీసుకోవాలి ఏదైనా భూములు యంత్ర పరికరాలు గృహాలు కొనేటప్పుడు అతి జాగ్రత్త వ్యవహరించాలి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ నష్టాలు సమస్యలు ఇరుక్కునే అవకాశం కనబడుతోంది వివాహం విషయాలు కూడా కుదురనట్టే కుదిరి వెనక వెళ్ళిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి ప్రేమికుల మధ్య అనవసరమైన గొడవలు పడి విడిపోయేదాకా వెళ్ళే పరిస్థితి కనపడుతుంది అలాగే మానసిక అశాంతి కనపడుతుంది అని అలాగే భార్యాభర్తల మధ్య కూడా చికాకులు గొడవలు కనపడుతున్నాయి మద్యపాన ధూమపానం వ్యసన ప్రమాదాలు కనపడుతున్నాయి రాత్రి ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి మిమ్మల్ని ప్రేమించే వారి మీదే కోప్పడం కానీ వాళ్ళతోటి సరిగ్గా మాట్లాడకపోవడం కానీ మీకు ఇబ్బందులు గురిచేస్తుంది స్నేహితుల వల్ల కూడా ధన నష్టం కనపడుతుంది జాగ్రత్త స్త్రీ పురుష వ్యామోహాలు కఠినంగా మాట్లాడడము జోత ప్రక్రియలు వీటి వల్ల ఈ వారం చాలా ఇబ్బందులు ఉన్నాయి విద్యార్థి విద్యార్థులు కూడా ప్రేమ వ్యవహారాల వల్ల సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల చదువు పట్ల ఏకాగ్రత తగ్గడము మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వలేకపోవడము కంప్యూటర్ పరమైనటువంటి ఈ ఎలక్ట్రానిక్ పరమైనటువంటి నాలెడ్జ్ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ కనపడుతుంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి అధికారిక ఒత్తిడి బాగా కనపడుతుంది మెంటల్ టెన్షన్లు బాగా కనపడుతున్నాయి స్త్రీలకు కూడా పరపురుష వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి తప్పుడు నిర్ణయాలు తీసుకోవాలి కానీ అనవసరమైన వ్యక్తులు నమ్మడం కానీ కొత్త పరిచయాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి ఆర్థిక ఇబ్బందులు మానసిక పరమైనటువంటి ప్రశాంతతలు లోపించే అవకాశాలు ఆరోగ్య సమస్యలు కనపడుతున్నాయి వ్యాపారతులు వ్యాపారపరంగా అంతంత మాత్రమైన వ్యాపార లాభాలే కనపడుతున్నాయి మూర్ఖంగా వ్యవహరించడం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల దురుసుగా పెట్టుబడులు పెట్టడం వల్ల ఇబ్బందులు పడతారు కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్టయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి అయితే మీకోసం కన్నా కుటుంబం కోసం పిల్లల కోసం బంధువుల కోసం స్నేహితుల కోసం ప్రేమించిన వాళ్ళ కోసం బాగా తాపత్రయపడతారు అలాగే స్నేహితుల విషయంలో కూడా చాలా వ్యవహారాలు అంటే వాళ్ళ కోసం బాగా ఏదైనా వాళ్ళకి ప్రోత్సాహం అవ్వడం కానీ సహాయం చేయడం కానీ బాగా చేస్తారని చెప్పచ్చు మీకు ఏవైతే ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు సకాలంలో పూర్తి చేయడానికి మాత్రం గట్టిగా కృషి చేస్తారు కానీ ప్రతి పనులు పెండింగ్ పడిపోతూ ఉంటాయి లేటుగా జరుగుతూ ఉంటాయి అయితే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవహారాలు కానీ ఏది పూర్తవున్నటువంటి పనులు కానీ మీ సమర్థతతోటి తెలివితేటలతోటి ప్రతిభతోటి చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు విలువైనటువంటి పత్రాలు కానీ ఆస్తులు కానీ సంక్రమించుకునే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే వ్యవసాయం చేసేవారికి వినూతన రీతిలో వ్యవసాయం చేయగలుగుతారు అలాగే కొంచెం ఆగిపోయినటువంటి పనులని కూడా ముందర తీసుకెళ్ళడానికి కృషి చేస్తారు అయితే కొంచెం అతిగా ఆలోచించడం టెన్షన్ పడిపోవడం ఇవి బాగా కనపడుతున్నాయి కొంచెం జాగ్రత్త అయితే ఉద్యానవనాలకి మంచి ప్రదేశాలకి యాత్ర చేయడానికి మాత్రం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఆలయ దర్శనాలు కనపడుతున్నాయి గొప్పవారితోటి స్నేహం చేయడం వల్ల గొప్ప వ్యక్తులతోటి మీ యొక్క కష్ట సుఖాలు పంచుకోవడం వల్ల కూడా మీ సమస్యలు పరిష్కారం దొరుకుతుంది అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే కనుక ఆయుర్వేద వైద్యం కానీ నాటు వైద్యం కానీ లేకపోతే వైద్య విధానాలు మార్చడం ద్వారా కూడా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయవచ్చు ప్రతి చిన్న విషయానికి చాలా ఆటంకాలు ఎదురైనా కూడా చెట్ట జవరికి విజయం మీదే కాబట్టి కాష్టపడండి అలాగే పూల మొక్కలు నర్సరీలు అలాంటి వ్యాపారస్తులకు ఎక్కువ లాభాలు ఉన్నాయి అలాగే స్వీట్ షాపులు పండ్ల షాపులు అమ్మేవారికి లాభాలు ఉన్నాయి అలాగే ఎటువంటి సమస్యలైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయగలుగుతారు ప్రారంభించినటువంటి ప్రతి పనిని కూడా చాలా తొందరగా పూర్తి చేయగలుగుతారు చాలా రకాల అపాయాలు సమస్యలు ప్రమాదాల నుంచి కూడా బయటపడగలుగుతారు అని చెప్పొచ్చు అయితే ఎవరితోడైనా మాట్లాడేటప్పుడు అనవసరమైన విషయాలు మాట్లాడకండి గొడవలు పడకండి అలాగే భవిష్యత్తు గురించి మాత్రం అంటే భవిష్యత్తులో మీకు ఆదాయం తెచ్చేటటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు పాలసీలు కట్టడం కానీ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ ఇలాంటివన్నమాట అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేయడానికి అవకాశాలు లభిస్తాయి సంతానం కోసం ఎక్కువ ఖర్చు పెడతారు సంతాన అభివృద్ధి కోసం బాగా పురాకులాడతారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అప్పులన్నీ తీరతాయి కొత్త రుణాలు మంజూరు అవడం కోసం ప్రయత్నం చేసినా సరే కొత్తగా రుణాలు మంజూరు అవుతాయి వ్యాపారాలు పెట్టడానికి ఉద్యోగాలు చేయడానికి లేదా వ్యాపారపరంగా వృద్ధిలోకి రావడానికి చేసే రుణాలు కలిసి వస్తాయని చెప్పొచ్చు నిరుద్యోగులకి దూర ప్రాంతాలు ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది పనితీరు అందరికీ నచ్చుతుంది అధికారులకు నచ్చుతుంది మిమ్మల్ని బాగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు పరిష్కారాలు అవుతాయి ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరుతాయి మీరు ఆశించిన దానికన్నా ప్రాప్తి అయితే కనపడుతోంది ముండు బకాయిలు అయితే వసూలవుతాయి ఎన్ఆర్ఐలు అంటే త్రిదేశాలు ఉండే భారతీయులందరూ కూడా గ్రీన్ కార్డు సమస్యలు వేసా సమస్యలు ఉద్యోగ సమస్యలు పరిష్కారాలు అవుతాయి గృహాలు కొనుగోలు చేయగలుగుతారు విదేశీ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా అవుతాయి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి ఇక వివాహ ప్రయత్నాలు కూడా తొందరగా కుదరవు లేటుగా కుదిరితే కంగారు పడిపోకండి దానికి కూడా జాతకాలు చూపించుకోండి ఇక విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి బాగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు సమయానికి అనుకున్న పనులు పూర్తవుతాయి ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురాడము వ్యాయామాలు చేయడము అలాగే ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది భార్యాభర్తల మధ్య కూడా కలయికలు మైత్రి అనుబంధం ఏర్పడి గొడవలు చాలా శాతం తగ్గుతాయి కుటుంబ సమస్యలు కూడా చాలా తొందరగా పరిష్కరించుకోగలుగుతారు అలాగే ప్రేమించినటువంటి వారి కోసం బాగా తాపత్రయపడతారు అలాగే ప్రేమించిన వాళ్ళ కోసం త్యాగాలు చేసే పరిస్థితి కనపడుతోంది అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి అనవసరమైనటువంటి వ్యామోహాలకు దూరంగా ఉండండి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి పరీక్షా ఉత్తీర్ణత కనపడుతోంది ఉద్యోగ కాలేజీలో స్కూళ్లలోనూ కూడా మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వగలుగుతారు ప్రాజెక్టు వర్క్ కంప్లీట్ చేయగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా ఎటువంటి ఆటంకాలు ఉన్న తొలిగి అభివృద్ధి కనపడుతుంది ఉద్యోగ వ్యవహారాలు మీదే పైచేయగా కనపడుతుంది అందరినీ మెప్పించగలుగుతారు తోటి ఉద్యోగస్తులతో సఖ్యత కనపడుతుంది స్త్రీలకి భర్తతోటి ప్రేమానురాగాలు పెరుగుతాయి మానసిక ఉత్తేజం కనపడుతుంది అలాగే ఇంట్లో సమస్యలు పరిష్కారాలు అవుతాయి ధనప్రాప్తి కనపడుతుంది వ్యాపారతులు వ్యాపారపరంగా ధనప్రాప్తితో పాటుగా ఆర్థిక వృద్ధి కనపడుతుంది సొంత నిర్ణయాలు తీసుకుని వ్యాపారంలో మంచి లబ్ధిని అయితే పొందగలుగుతారు భవిష్యత్తు గురించి అంచనా వేయగలుగుతారు చక్కెర పెట్టుబడులు పెట్టగలుగుతారు మొండి బకాయిలు వసూలు అవుతాయి రుణాలు చాలా శాతం తగ్గుతాయి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలు మాపీఠలో ఉండే బ్రాహ్మలు రుత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు చేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దారికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ ఇంట్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లేకపోతే ఎవరు ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము భూతప్రాత పిషాజాతి గాలులు ఏవైనా సోకి అనే అనుమానాలు పిచ్చి ఎవరైనా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి వాటితోనే ఏమైనా ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిడి దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు పరిహారాలు అలాగే హోమాలు జపాలని కూడా నిర్వర్తింపచేసి కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనం ఏమిటంటే కనుక ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి